ఈ విచిత్రమైన భయంకరమైన పశుపక్షాదులు ఎక్కడి నుంచి వచ్చాయి దేవగురు?
దేవేంద్ర, ఈ విచిత్ర పక్ష్యాదులు శక్తి ఉపాసకుడైన త్వష్ట ఋషి యజ్ఞం చేసి రప్పించాడు. అతడికి అద్భుత శక్తులు శక్తిమాత వరం వల్ల ప్రాప్తించాయి. వీటిని అతడు దేవతలపై ప్రయోగించనున్నాడు.
అసురమర్దిని మహాదేవి శక్తికి జై! అసురమర్దిని మహాదేవి శక్తికి జై!
శక్తి ఉపాసకులైన త్వష్ట మహర్షికి ప్రణామం.
ప్రణామం మహాముని.
నేను బ్రహ్మదేవుని మానసపుత్రుడైన నారదుణ్ణి తమర్ని దర్శించుకుందామని ఇక్కడికి వచ్చాను.
నేనేమో బ్రహ్మదేవుని మనుమణ్ణి. దేవర్షి నారదుని వెంట తమరి దర్శనలాభం పొందుదామని వచ్చాను.
ఋషివర్య, యజ్ఞం ద్వారా తమరు ఉత్పన్నం చేసిన దివ్య అలౌకిక అద్భుతమైన పక్షాదులను చూసి ఎంతో ఆనందించాం. జిజ్ఞాస కలగడంతో ఇక్కడికి వచ్చాం.
ఎంతో అందంగా, అత్యద్భుతంగా, విచిత్రంగా ఉన్న ఈ పశుపక్ష్యాదులు, ఇలాంటి వాటిని ఇంతకు ముందు మేమెన్నడూ చూడలేదు మహాముని.
కానీ ఋషివర్య, యజ్ఞం ద్వారా ఇవన్నీ ఉత్పన్నం చేయడంలో మీ ఉద్దేశం ఏమిటి?
ఉద్దేశమా? నేను స్వర్గాధిపతి దేవేంద్రునికి ఒక సంగతి తెలియజేయాలనుకున్నాను. కొన్ని వస్తువులు అతడు తన కల్పవృక్షం నుంచి పొందలేడేమో గాని వాటిని నేను యజ్ఞకుండం నుంచి ఉత్పన్నం చేయగలిగిన శక్తి సామర్థ్యం కలిగిన వాణ్ణి. నేను ఆ దేవేంద్రుడికి గర్వభంగం చేయదలుచుకున్నాను. అతడొక్కటే శక్తి పటిమలు కలిగిన వాడేమీ కాదు. అందుచేత నేను ఈ పశుపక్షాదులను స్వర్గానికి పంపివేశాను.
<laughs> క్షమించాలి ఋషివర్య, గర్వంతో గర్వభంగం కావించలేరు సుమా. అది నిజమై ఒకవేళ ఆ దేవేంద్రునికి గర్వభంగం అయిందనుకున్నా దానివల్ల మీకేం లాభం కలుగుతుంది?
ఇంద్రుడు ఇంకా మా శక్తి, పటిమ, సామర్థ్యము శ్రేష్టమైనవని అంగీకరిస్తాడు.
అయితే ఏమవుతుంది? తామే శ్రేష్ఠులమని అంటూ అందుకు ఇతరుల అంగీకారాన్ని కూడా పొంద ప్రయత్నించి ఇంతకు పూర్వము మహాపురుషులనబడే కొందరు పాపాలు చేసి విఫలులైన మాట నిజం తెలుసా?
మాటలు మీరుతున్నావు నారదా.
నారాయణ నారాయణ. నేను మాట్లాడతాను. మాట్లాడడం వల్లనే దాగి ఉన్న నిజాలు రహస్యాలు అన్నీ బయటపడతాయి.
నారదా, పర్వత, నా ప్రియ శిష్యులారా, శీఘ్రమే స్వర్గానికి రండి. నేను మిమ్మల్ని వెంటనే కలుసుకోవాలి.
బహుశా ఇంద్రుడు, దేవతలు, ఆ గురు బృహస్పతి నా అద్భుతాల వల్ల ప్రభావితులయ్యారేమో.
<laughs> ఋషివర్య, మాకిక సెలవివ్వండి.
జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ
<laughs>
నారాయణ నారాయణ
జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ
జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ
జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ, జయ జయ గురుదేవ.
జయ జయ గురుదేవా.
దేవర్షి నారద, తమరితో వచ్చిన వీరెవరు?
ఇతడు పర్వతముని.
అలాగా, ఈయనను ఇంతకు ముందెన్నడూ మీతో రావటం చూడనేలేదు.
దేవేంద్ర, వీరిద్దరూ నాకెప్పటినుంచో శిష్యులే. నారదుడు కనపడుతూనే ఉంటాడు. కాని ఈ పర్వతుడు ఆశ్రమాన్ని వదిలిపెట్టిన పిమ్మట మమ్మల్ని కలుసుకోనలేదు. ఎక్కడ తిరుగుతూ ఉంటాడో ఏమో.
క్షమించాలి గురుదేవా, నేను తిరుగుతూ ఉండను, అందుకనే కలుసుకోలేకపోయాను.
మరి నువ్వెక్కడుంటావు?
నేను బ్రహ్మదేవుని ఆరాధించి సిద్ధులను పొందటానికై హిమాలయాల్లో ఒకచోట గుప్తంగా నివసిస్తున్నాను. నాకింతవరకు ఆ బ్రహ్మదేవుని దర్శనము కూడా కలగలేదు. ఆ బ్రహ్మలోకాన్ని చేరుకునే శక్తి కూడా ప్రాప్తించలేదు. జయ జయ బ్రహ్మదేవ.
అయితే నారదుణ్ణెలా కలుసుకున్నావు?
బాల్యమిత్రుడైన నారదుణ్ణి అనుకోకుండా కలుసుకోవడం జరిగింది. ఇతన్ని కలుసుకున్నాక నా మనస్సులో అపూర్వమైన ఉత్సాహం చెలరేగింది. ఇక నేను నా తపస్సు ద్వారా బ్రహ్మ, విష్ణు, మహేశులను ప్రసన్నుల్ని చేసుకు తీరుతాను. జయ జయ బ్రహ్మదేవ.
ఓ గురుదేవా, మమ్మల్ని ఏ ఉద్దేశంతో పిలిపించారు?
అది నేను చెప్తాను. దేవర్షి, మీరు త్వష్టాశ్రమానికి వెళ్ళి అతడి అద్భుత శక్తుల్ని చూశారట. మాకు తెలిసింది. ఆయన తన శక్తితోనూ యజ్ఞం ద్వారాను తాను కోరిన వస్తువులను సృష్టించగలరట. అవన్నీ మా కల్పవృక్షం ద్వారా కూడా పొందలేమట.
అది నిజమే. మేము అతడి అద్భుత సృష్టిని ప్రత్యక్షంగా చూశాం.
తన అద్భుత శక్తులతో లోకాన్ని ఆశ్చర్యపరచి ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. జయ జయ బ్రహ్మదేవ.
అత్యద్భుతమైన అద్భుతాలతో లోకం అచ్చెరువు చెంది తీరవలసిందే.
కానీ గురుదేవా, ఈ అద్భుతాల ఉద్దేశం గనక.
నీవు ఉద్దేశం గురించి మదనపడకు. దేవేంద్రుడు కోరుతున్నదేమంటే ఆ అద్భుతాల త్వష్టముని స్వర్గానికి పిలిపించాలని. అప్పుడు అతడి అద్భుతమైన సిద్ధులన్నీ కూడా మనకు లాభిస్తాయి. అతడి సిద్ధులకి ఇంకా ఇంతకన్నా మంచి ప్రయోజనం ఏముంటుంది?
ఆ త్వష్ట ఋషి కూడా మనలాగే తన దేహంతోటి స్వర్గానికి రాగలడా?
త్వష్టమునికి సిద్ధులున్నాయి. అతడికిప్పుడు ఏదీ అసాధ్యం కాదు. ఈ పరిస్థితిలో ఇక నీవే అతణ్ణి స్వర్గానికి రమ్మని ప్రేరేపించు.
నారాయణ నారాయణ. స్వర్గానికి రమ్మంటూ స్వయంగా దేవేంద్రుడే ఆహ్వానించాలి. ఆ అభ్యర్థనను మాత్రం మేం తప్పక చేయగలం.
మరొకవేళ ఆయన మన ఆహ్వానాన్ని తిరస్కరించితే ఎలా?
మన నారదుడు, దేవర్షి నారదుడు మనతో ఉంటే మనమింక చింతించవలసిన కారణం ఏముంది దేవేంద్ర? వీరు తన ప్రభావాన్ని, వాక్పటిమను, తన వ్యవహార దక్షతను ఉపయోగించి పని తప్పక సాధించగలరు. త్వష్టముని మీ ఆహ్వానాన్ని ఆమోదించక తప్పించుకోలేడు.
ఐంకారీ సృష్టి రూపాయే,
ఐంకారీ సృష్టి రూపాయే,
శ్రీంకారీ ప్రతిపాలకే,
శ్రీంకారీ ప్రతిపాలికే,
క్లీంకారీ కాలరూపణ్యయే,
క్లీంకారీ కాలరూపణ్యే,
బీజరూపే నమోస్తుతే.
బీజరూపే నమోస్తుతే.
జై మాతా జగదంబ,
జై మాతా జగదంబ,
జై మాతా జగదంబ,
జై మాతా జగదంబ.
శక్తి ఉపాసకులు
శక్తి ఉపాసకులు
Twasta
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 Maharshi
మహర్షికి
మహర్షికి
జయము.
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 Twasta Maharshi, తమరు ధన్యులు. తమరి అద్భుత శక్తులను ఎలా ప్రశంసించాలో నాకు అర్థమే కావటం లేదు. లోకంలో నభూతో నభవిష్యతి అన్న కీర్తి గడించారు.
ఇదంతా ఆ మహాశక్తి భవాని కృపయే దేవేంద్ర.
మరి ఇక చెప్పండి, మీరంతా ఇలా ఇక్కడికి వేంచేశారే?
ఋషివర్య, మేము తమని స్వర్గానికి ఆహ్వానించవచ్చాం.
ఆహ్వానమా? స్వర్గానికి రావాలా? రాను దేవేంద్ర, రాను. స్వర్గానికి రమ్మనే మీ ఆహ్వానం నేను స్వీకరించను సుమా. స్వర్గానికి తీసుకెళ్లి మీరు నన్ను దేవతల సరసన కూర్చోబెడితే నేను మీ ఆజ్ఞలకు లోబడి ఉండాలనా? ఇంద్రసభ శోభకు నన్ను మీరొక అలంకారం చేద్దామనుకుంటున్నారా? వద్దు, నేను అలాంటి అలంకారం కాదలుచుకోలేదు.
Twasta Maharshi, ఋషివర్య, తమకు అర్థం కాలేదేమో. దేవేంద్రుడు తమ యొక్క అద్భుత శక్తిని గౌరవిద్దామని తమరికి స్వర్గంలో సన్మానం తలపెట్టారు. స్వర్గంలో తమరి స్థానము హోదా దేవతల కన్నా మిన్న. ఋషివర్య, తమరికి స్వర్గంలో గురువు హోదాలో గౌరవం కలుగుతుంది.
అసంభవం, అది అసాధ్యం. ఆ స్వర్గంలో దేవగురువు బృహస్పతి గురుస్థానంలో గౌరవం పొందితే నాకు గురుస్థానం ఎలా ప్రాప్తించగలదు?
దేవేంద్ర, మీరు ఈయనను స్వర్గానికి తీసుకెళ్లదలుచుకుంటే ఈయనకు గురువుగా సర్వోచ్చ స్థానం ఇవ్వవలసిందే.
ఋషివర్య, తమరి స్థానం దేవగురు బృహస్పతికి సమానంగా ఉంటుంది. ఇక మీరు వస్తారుగా?
వస్తాను, కానీ మీరంతా స్వర్గంలో శక్తి ఉపాసన అనే కొత్త సాంప్రదాయం ప్రారంభం చేయాలి.
అంటే?
మీరు, దేవగురు బృహస్పతి, శచీదేవి, ఇతర దేవతలంతా కూడా శక్తిమాతకు నియమితంగా పూజార్చన చేయాల్సి ఉంటుంది.
ఋషివర్య, మేము మీ కోరికలన్నిటినీ ఆదరిస్తాము. ఇక మీరు వెంటనే స్వర్గానికి విచ్చేసి దానిని మీ పాదధూళిచే పావనం చేయండి.
దేవేంద్ర, మన్నన, సన్మానం, గౌరవ ప్రతిష్టలనే బంధాలతో మీరు నన్ను బంధించేశారు. ఇక మేము మీ కోరికను మన్నించకుండా ఉండలేము.
ఇంద్రుడి చేత గౌరవం పొందాలనే తాపత్రయంతోనేగా త్వష్ట నీవు అద్భుతాలు సృష్టిస్తున్నది. ఇక స్వర్గం వెళ్ళి విధి విలాసం తిలకించు.
మీ ఇరువురి సహకారం వల్ల Twasta Maharshi దయతో మనతో స్వర్గం వస్తున్నారు. మీ ఇరువురికి మేము ధన్యవాదాలు చెప్పాలి. రండి ఋషివర్య, స్వర్గానికి ప్రయాణం కండి.
పదండి దేవేంద్ర.
మిత్రమా నారద, ఇంకా మనమిద్దరము కలిసికట్టుగా పృథ్వీ విహారం చేద్దాం.
పృథ్వీ విహారమా? నారాయణ నారాయణ. మిత్రమా, ఎక్కడికి వెడదామని?
ముందుగా నీవు నా ఆశ్రమానికి విచ్చేసి నా అతిథిగా ఉండు. అక్కడికి వెళ్ళాక మనం ఆలోచిద్దాం ఎక్కడికెళ్ళాలా అని.
మిత్రమా, నాతో చిక్కల్లా నేనే స్థానంలోనూ ఎక్కువ కాలం పాటు అతిథినై ఉండలేను సుమా. భూలోక సంచారం చేద్దామంటే పద, ఆకాశ మార్గాన వెడదాం.
అదే మంచి పని, పద.
నారాయణ నారాయణ.
స్వర్గాధిపతి దేవతల రాజు ఇంద్రునికి, శక్తి ఉపాసకుడు త్వష్ట మహర్షికి, శక్తి ఉపాసకుడు త్వష్ట మహర్షికి.
దేవి సచి, త్వష్టముని జ్ఞానధనులే కాదు, ఎన్నో అద్భుత సిద్ధులు కూడా పొందినవారు.
స్వర్గంలో నివసిస్తున్న మన అదృష్టమే ననాలి. నేడు మహనీయుడైన ఋషివర్యుని దర్శనమైంది.
అంతేకాదు సుమా, నేను త్వష్ట మహర్షికి దేవగురు బృహస్పతితో సమానంగా గౌరవం ఇస్తానని మాట ఇచ్చాను. వీరే మా అందరికీ దేవగురు బృహస్పతి. వీరి ఆశీర్వాదం సదా మేము పొందుతాము ఋషివర్య.
కేవలం ఆశీర్వాదమే పొందుతారా? ఇతడు నా మాదిరిగా సిద్ధులను వశపరుచుకుని ఉండి ఉంటే ఉత్త ఆశీర్వాదాలే కాకుండా సిద్ధులు కూడా పొంది ఉండేవారు. అప్పుడు నన్ను స్వర్గానికి పిలిచే అవసరమే ఉండేది కాదు.
దేవేంద్రుడు మీపై ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నాడులేండి మహర్షి త్వష్ట. మీ సిద్ధుల వల్ల అవి నెరవేరగలవా అని నాకు అనుమానమే. నమస్కారం.
దేవేంద్ర, మీరిచ్చిన మాట ప్రకారం మీరు వెంటనే శక్తి మందిరాన్ని నిర్మించండి. శక్తి పూజార్చనను ఆరంభించండి. శక్తి పూజ లేకుండా నేనొక్క దినం కూడా స్వర్గంలో ఉండలేను.
నేను ఆడిన మాట తప్పను ఋషివర్య. మీకిచ్చిన మాట ప్రకారమే వెంటనే శక్తి మందిరం నిర్మాణానికి ఏర్పాట్లను చేస్తాను. దేవశిల్పి విశ్వకర్మను పిలిపించండి. దేవశిల్పి విశ్వకర్మ వస్తున్నాడు ఋషివర్య. మీరు చూస్తూ ఉండగానే శక్తి మందిరాన్ని అతడు నిర్మిస్తాడు.
ఏమి ఆజ్ఞ దేవేంద్ర?
దేవశిల్పి విశ్వకర్మ, మీరు వెంటనే స్వర్గంలో శక్తి మందిరాన్ని నిర్మించండి.
స్వర్గంలో శక్తి మందిరమా?
అవును దేవశిల్పి, ఇక స్వర్గంలో శక్తి పూజ చేసే సంప్రదాయం ఆరంభమవుతుంది. మీరు వెంటనే మీ పని కానివ్వండి.
తమరి ఆజ్ఞానుసారం శక్తి మందిర నిర్మాణం త్వరలోనే ముగిస్తాను దేవేంద్ర.